ఎన్నికల సమయంలోనే మేమంతా గుర్తుకొస్తాం, సూటిగా ప్రశ్నించిన మహిళ. yemmiganur పట్టణంలోని శివార్ కాలనీలో Sanjeevanagar, Raghavendra colony, Shivanna Nagar, military colony, minority colony, Yellamma beat తదితర కాలనీల్లో మౌలిక సదుపాయాలైన సీసీ రోడ్లు, డ్రైనేజీ, త్రాగునీటి పైప్ లైన్లు, విద్యుత్ స్తంభాలు వంటివి ఏర్పాటు చేయాలని కోరుతూ సిపిఐ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు మహిళలు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే త్రాగునీటి సమస్య, రోడ్ల సమస్య తీరుస్తానని హామీ ఇచ్చారని, గెలిచిన ఇప్పుడు ఎక్కడ ఉన్నారని సూటిగా ప్రశ్నించింది. ఫ్రెండ్స్, మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి GGLNews.
ఓట్లు ఎలక్షన్లకు వస్తున్నారు. మేము మాకు ఒకసారి గెలిపియండి అమ్మా, మీకు మేము ఓట్లు వేస్తే మేము ఖచ్చితంగా మీకు పరిష్కారం చేస్తామన్నారు. వచ్చిన తర్వాత పైప్ లైన్ వేస్తాం, కరెంట్ వేస్తాం, రోడ్లు వేస్తామంటారు. తర్వాత వచ్చి ఎవరు పట్టించుకో. ఈరోజు ఎమ్మెల్యే గారు వచ్చి ఏం చెప్తున్నారు మాకు? మీరు ఒకసారి గెలిపించి చూడండి అమ్మా, మేము వచ్చి కాసి మీకు పరిష్కారం చేస్తాం, పైప్ లైన్ కమిటీ దగ్గర నుంచి వస్తుంది, ఆ కమిటీ దగ్గర నుంచి లైన్ చేస్తామని చెప్తున్నారు. గెలిచిన తర్వాత మీరు ఏం చేస్తున్నారు? మీరు రావడం లేదు అసలుకి. వచ్చి కాసి మీరు ఏమమ్మా మీకు నీళ్ళు.